ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు పార్టీ నాయకులు, కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. అసెంబ్లీలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెండ్ పై తీవ్రంగా ఖండించారు.
హేయమైన చర్యకు నిరసనగా తెలిపే స్వేచ్ఛను కూడా కోల్పోయామన్నారు. కాంగ్రెస్ పార్టీ 420 బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను నెరవేర్చకుండా బీఆర్ఎస్ పార్టీపై కక్ష్య సాదింపు చర్యలకు పాల్పడడం సిగ్గుచేటని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. తమ ప్రభుత్వం కాకపోయినా జిల్లాకు మంత్రి పదవి రావడంతో సంతోషించామని, కానీ జిల్లాలో అక్రమ సంపాదనే ధ్యేయంగా కాంట్రాక్టు పనుల పేరుతో 33 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. తూతూ మంత్రంగా సున్నం తలుపు పెట్టిన పనులకు కూడా భారీగా బిల్లులు చెల్లించడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఇంకా మాట్లాడుతూ గోదావరి కరకట్ట పనులు చేపట్టకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని, మంత్రి అయిన తర్వాత సీతక్క ములుగు జిల్లాకు ఏం చేశారో తెలపాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని కమలాపురం బిల్ట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు కేసీఆర్ చొరవ చూపిస్తే ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోకుండా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తుందని అన్నారు. మిర్చి రైతుకు 25,000 మద్దతు ధర అందించాలని డిమాండ్ చేశారు.
ఒక పరిస్థితిని కాంగ్రెస్ పార్టీ కల్పించింది. దీన్ని వ్యతిరేకిస్తూ అందరూ ఎమ్మెల్యేలు దాన్ని మళ్ళీ బయటికి వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయటము, ఇదంతా ఏంటంటే నిరంకుశ పాలన. జిల్లాలో మన జిల్లాకు చాలా సంతోషపడ్డాం, ఒక మంత్రి పదవి వచ్చిందని. ప్రతిపక్షం నుండి కూడా మేము అందరం సంతోషపడ్డాం. ఎందుకంటే మన ప్రాంతం అభివృద్ధి కావాలి, రాజకీయాలలో మనం ఉన్నాము, ఎవరున్నా మనకు మన ప్రాంత ప్రజలకు మంచి జరగాలి. సీతక్క గారు ప్రాతినిధ్యం వహిస్తున్న స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీలకు టాయిలెట్స్ కట్టాలనే ఒక ప్రోగ్రామ్ని అదొక కాంట్రాక్టర్కి ఇచ్చి అసలు పని లేకున్నా జరగకున్నా వట్టి సున్నమేసి ఏదో డోర్లు పెట్టినట్టు చేసి మొత్తం బిల్లులు తీసుకుంటాం. మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మంగపేట మొత్తం కొట్టుకపోతుంది, రామన్నగూడెం మొత్తం కొట్టుకపోతుంది అనే ఉద్దేశంతో 133 కోట్లు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయింది. ఇప్పటికీ మొన్న మంత్రి గారు వాళ్ళ ఫండ్ కాకుండా మేము ఇచ్చినప్పుడు పెట్టిన వాటికి కూడా వారు మొన్నొచ్చి కొబ్బరికాయలు కొట్టి గతం ఇక అక్కడనే వండుకున్నది వర్క్. ఎందుకు వండుకున్నది అని కాంట్రాక్టర్లను అడిగితే ఏం మాట్లాడతలేరు. ఎందుకు, ఏమన్నా ఉన్నదా లోపల? మా ముచ్చట తెలియని ముచ్చట ఏమన్నా ఉన్నదా? ఎందుకు కాంట్రాక్టర్ పని మొదలు పెడతలేడు? మంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్గా పని మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కాకపోతే ఇంకెప్పుడు అవుతుంది పని? మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా మేము మెసేజ్ పంపదలుచుకుంటున్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఆల్మోస్ట్ మాట్లాడి పెట్టినాయి, ఎందుకు ఇప్పుడు అయితలేదు? ఎందుకు ఆ ఫ్యాక్టరీని తెరిపియలేకపోతున్నారు? ఎందుకు స్టార్ట్ చేయలేకపోతున్నారు? మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న యువతకి అదొక పెద్ద లైఫ్ లైన్. మేము ఇప్పుడు ఐటీసీ వారు ఎవరైతే ఒప్పందం చేసుకున్నారో వాళ్ళని మేము సాదరంగా స్వాగతిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా మేమందరం వాళ్లకు ఆ ఫ్యాక్టరీ స్టార్ట్ కావాలి అని మనసారా కోరుకుంటున్నాం. మేము 20,000 రూపాయలు మిర్చి రైతులకు కొనాలి ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.